సభకు నమస్కారం. సాదిక్ అన్నలో విభిన్న కోణాలకు నేను ప్రత్యక్ష సాక్షి. ఒక రకంగా చెప్పాలంటే సాదిక్ అన్న ఏ ఏ పాత్రలోకి వస్తే ఆ పాత్రని పాత్రలో ఇమిడిపోతాడు. సాదిక్ అన్న జర్నలిస్ట్గా ఉదయం నుంచి బయటకు వచ్చి, ఉదయం మూతపడిన తర్వాత మెట్రో అనే పత్రిక మెట్రో అనే పత్రిక తరఫున సెక్రటేరియట్కి వచ్చేవాడు. బాగా తరచుగా మాట్లాడుకునేవాళ్ళం, తరచుగా జోకులు చేసుకునేవాళ్ళం, కలిసి టీలు తాగేవాళ్ళం. టీలు ఎక్కువ అవుతున్నాయి నీకు అని చెప్తే కూడా దాని మీద కూడా జోకేసేవాడు. ఆ తర్వాత కొంతకాలానికి మాయమయ్యాడు. ఎక్కడికి వెళ్ళాడు అంటే మ్యారేజ్ బ్యూరో పెట్టాడు అని చెప్పారు. తర్వాత మన అనుకోకుండా కొత్తగూడెం బాలోత్సవంలో నేను మా అమ్మాయిని తీసుకెళ్తే అక్కడికి వచ్చి కలిశాడు. ఎంతగా అంటే పాత పరిచయాన్ని కూడా పక్కన పెట్టి పిల్లలతో గడపడానికే ఎక్కువ ప్రయత్నం చేశాడు. పవన్ గారు చెప్పినట్టు పిల్లల కూడానే ఉన్నాడు. చివరికి సాదికన్నని పట్టుకోవటం కోసం తొమ్మిది గంటల వరకు వెయిట్ చేసి తొమ్మిది గంటల తర్వాత పట్టుకునేవాళ్ళు. అప్పటికి పిల్లలు అయిపోయేవాళ్ళు. ఇంకా పెద్దలు చుట్టూ ఉండి నాతోట్రా నాతోట్రా పవన్ గారితో సహా ఒక పదిహేను ఇరవై మంది పోటీలో ఉండేవాళ్ళు సాదికన్నని లాక్కెళ్ళటానికి. ఆ టైంలో పది నిమిషాలు పావు గంట మాట్లాడుకునేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ డిజపియర్ అయ్యాడు. తర్వాత ఫేస్బుక్లో ఒకరోజు కనిపించాడు. నాకు గుర్తులేదు, నేను ఆయనకి రిక్వెస్ట్ పెట్టాను, ఆయన నాకు రిక్వెస్ట్ పెట్టాడు. తర్వాత బాగా క్లోజ్ అయ్యాడు. తర్వాత వాసిరెడ్డి పబ్లికేషన్స్కి సంబంధించిన, ఇందాక శివారాచార్య చెప్పినట్లుగా వాసిరెడ్డి పబ్లికేషన్స్కి సంబంధించిన రెండు వేల పద్నాలుగు books book fair book stall ఏదైతే ఉందో stall number eighty eight stall number eighty ఎయిట్ని ఒక సింబాలిక్గా మార్చడంలో అందరేమో అందరం కలిసి చేసామనుకుంటారు. అసలు శివ నుంచి నా వరకు ఎవ్వరి పాత్ర లేదు, కేవలం అది మొత్తం ఆ క్రెడిట్ అంతా సాదిక్ అన్నకే ఇవ్వాలి. అది ఒక భాగం. తర్వాత సాదిక్ అన్నలో ఉన్నటువంటి మరో భాగాన్ని తోపుడు బండికి సంబంధించిన అంశంలో చూశారు. కొత్త మన విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే క్రమంలో సూర్యాపేటలో ఒక దాబా దగ్గర పుట్టినటువంటి ఆలోచన తోపుడు బండి. వాళ్ళిద్దరే ఉన్నారు. తర్వాత నాకు శివాకి కొంతమందికి ఐడియా షేర్ చేశారు. కొంత సానుకూలంగానే డిస్కషన్ జరిగింది, కొంత కొంతమంది డిస్కరేజ్ చేశారు. కానీ మొండోడు మొండోడు అనేటువంటి దానికి సరైనటువంటి నిదర్శనం నేను చూసిన అతి పెద్ద మొండోడు సాదికే. సాదిక్ని ఆ రోజు తర్వాత మూడు రోజులకో ఏమో దీనికి సంబంధించినటువంటి డిజైను ఇవన్నీ గురించి మాట్లాడుకొని హ్యాబిట్స్లో మాట్లాడుకుని అక్కడి నుంచి వచ్చేసి కోటిలో నాకు బాగా గుర్తు, ఇంకా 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 కళ్ళ ముందే ఉంది అది.
ఆ డిజైన్ విషయంలో మాకున్న మేము అక్కడ మాట్లాడిన ఇన్పుట్స్ అన్నీ, దాంట్లో మెరిట్స్ డిమెరిట్స్ అన్నీ తనకు ఆల్రెడీ ఈలోపు డిజైన్ డిస్కస్ చేసుకొని వచ్చి అక్కడికి వచ్చి అప్పటికప్పుడు ఆర్డర్ ఇచ్చాడు. ఇంకొక రెండు రోజులు ఆగొచ్చు కదా అంటాను నేను. నేను ఎందుకు రెండు రోజులు ఆగొచ్చు కదా అన్నాను అనడానికి నా రీజన్ నాకుంది. ఇంకా దీని మీద పూర్తిగా మనం మేధోమథనం జరగలేదు, కొద్దిగా థింక్ కొంచెం డిస్కషన్ చేసినాక వెళ్దామంటే లేదు అని చెప్పేసి అప్పటికప్పుడు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చి నా ఫోన్ నుంచే ఫోటో ఫోటోలు తీయించి ఆ ఫోటోలు పోస్ట్ చేసి తోపుడు బండి రెడీ అవుతుంది అన్నాడు. అంటే తను ఒక్కసారి డిసైడ్ అయిన తర్వాత ఆ స్పీడ్ ఎట్లా ఉంటుంది అనేది నేను స్వయంగా అవి అక్కడ చూశాను. ఇక ఆ తర్వాత రెండో భాగం, హైదరాబాద్ తోపుడు బండి యాత్ర అయిపోయింది. ఉప్పల్ దగ్గర వెయ్యి కిలోమీటర్ల యాత్ర ప్రారంభమవుతుంది. ఆ రోజు సడన్గా మాకు దగ్గరగా ఉన్న కుటుంబ రిలే బంధువుల్లో ఏదో చిన్న ఇన్సిడెంట్ అయ్యి నేను ఆగిపోతే తను వెంటబడి భువనగిరి పిలిపించాడు. భువనగిరి పిలిపించిన తర్వాత మళ్ళీ కంక్లూడింగ్ సభ ఏదైతే వరంగల్లో ఉందో వరంగల్ సభకు పిలిపించాడు. ఎంత కీన్గా అబ్జర్వ్ చేస్తాడంటే ఎవరెవరు వస్తున్నారు, ఎక్కడ ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, ఎవరిని ఇన్వాల్వ్ చేయాలనే విషయం మీద ఎప్పటికీ ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండేవారు. నేను భువనగిరి నుంచి వచ్చేసిన తర్వాత ఆయన ఒక ఇరవై పేర్లు చెప్పి, ఈ ఇరవై పేర్లలో నేను ఫాలోఅప్ చేయడానికి కుదరట్లేదు, నువ్వు ఫాలోఅప్ చేయి, వీళ్ళని ఇక్కడికి రమ్మను, వాళ్ళని అక్కడికి రమ్మను, వీళ్ళని ఎక్కడికి రమ్మని అని చెప్పాడు. అంటే నేను what I'm trying to say is ఆయనకున్నటువంటి ఆ డిక్షన్ అంటే అది మెయింటైన్ చేసే పద్ధతి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము సో అండ్ సో ప్లేస్కి వెళ్తాం, చీరే చేర్యాలు వెళ్తాం, చేర్యాల్లో పలానా వాళ్ళని రమ్మను. అక్కడ ఒక గవర్నమెంట్ టీచర్ ఉండేది. ఆ గవర్నమెంట్ టీచర్ని రమ్మని చెప్పి నాకు పొద్దున్నే చెప్పి సాయంత్రం నాకు నువ్వు ఫాలోఅప్ చేసావా లేదా అని అడిగాడు. అన్నా నేను నాలుగు సార్లు ఫోన్ చేశాను, ఆవిడ ఎత్తలేదు, ఐదోసారి ఆవిడే ఫోన్ చేసింది, నేను చెప్పాను అన్నా అని చెప్పారు. ఇది నాకు తెలుసులే అన్నాడు. అంటే ఆ మనిషి ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అని తిరుగుతూ ఉంటాడు. నాకు తెలిసి ఉషా గారు కూడా ఎప్పుడు అనేవారు, ఆ ఫోన్ పట్టుకొని వదలడు అని చెప్పి. ఆ ఫోన్లో ఎవరితో ఒకటి మాట్లాడటం ఒక భాగం అయితే, ఏదైతే ఫాలో అప్కి సంబంధించి అంటే ఈ ఆ టీచర్, నేను ఒక టీచర్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే ఐదు సార్లు నేను ఫాలో అప్ చేసిన సంగతి కూడా ఆయన నోటీస్లో ఉంది. అంత కీన్ అబ్జర్వర్, అంత కీన్ ఫాలో అప్ ఉండేది. సరే అది అయిపోయింది, వరంగల్ అయిపోయింది. వరంగల్ అయిపోయిన తర్వాత what next అనే క్వశ్చన్ వచ్చింది.
ఆ తర్వాత జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్, మధ్యలో ఉషా గారి ఆరోగ్యం కొంచెం దెబ్బతింటాం, ఇది దీంతో అప్పటికప్పుడే మళ్ళీ స్ట్రాటజీ మార్చేశాడు, కల్లూరు కేంద్రంగా పెట్టాడు. ఈ మధ్యలో గ్రామీణ గ్రంథాలయాలు అనే ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చాడు. గ్రామీణ గ్రంథాలయాలు ఉన్నప్పుడే, గ్రామీణ గ్రంథాలయాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడిచినప్పుడే తెలంగాణకి అభివృద్ధి సాధ్యమవుతుంది అని చెప్పాడు. అది చెప్పడంతో పాటు అనేక గ్రామీణ గ్రంథాలయాలు ఏర్పాటులో ముందున్నాడు. రెండోది, ఈ గ్రామీణ గ్రంథాలయాల కొనసాగింపుగా కల్లూరుకి చేరాడు. కల్లూరులో గ్రామీణ గ్రంథాలయం మొదలుపెట్టాడు. నాకు తెలిసి ఇప్పుడు సిరాజ్ గారు ఇవాళ మాట్లాడిన మాట ఏదైతే తెలంగాణలో గ్రంథాలయాలన్నీ కళకళలాడుతున్నాయి అన్న మాట ఇవాళ మన మన బ్యాడ్ టైం కాబట్టి సాదికన్న సంస్మరణ సభలో వింటున్నాం. ఇది సాదికన్నకు ఉన్నప్పుడు వింటే అసలు మామూలు హడావిడి చేసేవాడు కాదు. ఈ ఒకవేళ ఆయన ఉన్న సభలో ఆ మాట కనుక సాది సిరాజ్ గారు చెప్తే హల్చల్ చేసేవాడు, ఆయనకు అంత సంబరం అయ్యేది. రెండోది, అడుగు అడుగున పుస్తకాల్ని రాసేవాళ్ళని, పుస్తకాలని ప్రింట్ చేయించుకోవటంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని, వీటన్నిటినీ ఆయన దగ్గర ఒక దానికి సొల్యూషన్ ఉండేది. వీటన్నిటితో పాటు సాదిక్ అన్న ప్రతి దశలోనూ ఎవరిని ఇన్వాల్వ్ చేయాలో, ఎవరిని ఎట్లా ముందుకు నడపాలో, ఎవరిని ఎక్కడ ప్లేస్ చేయాలో అన్నీ కూడా ఆయన మైండ్లో ఒక ఆలోచన ఉండేది. తర్వాత వీటితో వీటితో పాటు కల్లూరు చేరిన తర్వాత ఫౌండేషన్ ఆలోచన వచ్చింది. ముందు మొదట మొబైల్ స్కూల్స్, మొబైల్ లేని పిల్లలకి మొబైల్ ఇవ్వటంతో మొదలుపెట్టి ఏదైతే ఆన్లైన్ ఎడ్యుకేషన్కి ఫెసిలిటేట్ చేయడానికి మొబైల్ ఇవ్వటం అనేటటువంటి ఉద్దేశంతో మొదలుపెట్టి తర్వాత అదనపు కార్యక్రమాలు ముందుకెళ్ళాయి. ఈ మొత్తం క్రమంలో ఒకటి మాత్రం నేను చూసింది ఏంటంటే, మొదటే చెప్పినట్టుగా సాదికన్నలో ఒక ఎంటర్ప్రెనర్ని చూశాను, సాదికన్నలో ఒక కరడుగట్టిన జర్నలిస్ట్ని చూశాను, సాదికన్నలో ఒక లిటరే లిటరరీ పర్సన్ని చూశాను, వీటితో పాటు సాదికన్నలో ఒక మానవత్వం ఉన్న మనిషిని చూశాను. ఇన్ని దీంట్లో కూడా ఏ పాత్రకు పోస్తే, ఏ పాత్రలో పోస్తే ఆ పాత్రలో మారిపోయేటటువంటి తత్వాన్ని నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలి. ఈ మొత్తం అడుగులో అడుగులో అడుగేస్తూ వెనకుండి నడుపుతున్నటువంటి వదినమ్మ మాత్రం ఎప్పుడూ ఆవిడ బయటికి రావడానికి ఇష్టపడలేదు. నేను ఎప్పుడు సరదాగా ఊరికే జోక్ చేసుకున్నాను. మేము ఇద్దరం మేము ఇద్దరం కలిస్తే మొదటి జోక్ ఏం ఏమన్నా పద్మ నీకు పద్మశ్రీ ఎప్పుడు, వదిన వదినమ్మకి ఐఏఎస్ కన్ఫర్డ్ ఎప్పుడు అని అడిగేవాడు. మేము మాట్లాడితే ఫోన్ ఫోన్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ నా నుంచి అదే ఉండే, అన్న నీకు పద్మశ్రీ ఎప్పుడు, వదినమ్మకి ఐఏఎస్ కనపడేప్పుడు ఇంకా నాకు ఈ మాట మాట్లాడుతుంటే ఇంకా I can't control my emotion. ఒకటి మాత్రం క్లియర్, సాదికన్న deserves that deserves that honour. అది తెలంగాణ గవర్నమెంట్ అది ఇనిషియేట్ చేయాలి అని నేనైతే పర్సనల్గా కోరుకుంటున్నాను. ఇక సాదికన్నకి సంబంధించినటువంటి పుస్తకం ఏదో ఒక ప్రప- ప్రతిపాదనలో ఉంది కాబట్టి సాదికన్నలో చూసినటువంటి, నేను చూసినటువంటి విభిన్న కోణాల మీద నేను ఒక ఆర్టికల్ అయితే కాంట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నా. Sir, take my contribution. అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. Thank you.